సగ్గుబియ్యం పరమాన్నం చూపిస్తాను. బెల్లంతో నీళ్లు పోసుకున్నాను ఒక చెంబు. తర్వాత ఈ పరమాన్నం గింజలు కడుక్కొని వేసేసుకున్నాను. ఇలా కాయాలి ముందు. సన్న సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయండి. లావు అయితే రాత్రి నానబెట్టుకోండి, తొందరగా ఉడికిపోతాయి. ఉడికిపోయినాయి. ఇందులో యాలుక్కాయలు నలగొట్టుకొని ఇలా వేసేయండి. తర్వాత కొబ్బరి ముక్కలు వేసేయండి. తర్వాత వాటర్ సరిపోలేదు, ఇంకొక కొంచెం పోస్తున్నాను. తర్వాత ఇప్పుడు సేమియా కడిగి పెట్టినవి సేమియా కూడా వేసేస్తున్నాను. ఇవి బాగా ఉడకాలి. ఇది కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం వేసేసుకోండి. బెల్లం సగ్గుబియ్యం వేడి బాగా తగ్గిస్తుందండి. పాలు పొయ్యి మీద పెట్టుకోవాలండి. పాలు కాసుకొని ఆర్పిన తర్వాత అప్పుడు చల్లారాక పోయాలి. అయిపోయిందండి, ఇలా ఉడికిద్ది. ఆపేసేసాను పొయ్యి ఒక 1 మినిట్. తర్వాత మళ్ళీ చెప్తా.
జీడిపప్పు వేసుకోవాలి.
అయిపోయిందండి. జీడిపప్పు వేస్తున్నాను. తర్వాత పాలు ఒక గ్లాసు పోస్తున్నాను అనమాట. కొంచెం వేడిగా అది పొయ్యి మీద ఉండంగా పొయ్యకూడదండి. ఆపేసి, స్టవ్ ఆపేసి, పాలు కూడా ఆపేసి కొద్దిగా చల్లారాక పోయాలి, లేకపోతే ఇరిగిపోద్ది పరమాన్నం. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you all. జీడిపప్పు వేస్తున్నాను. తర్వాత పాలు ఒక గ్లాసు పోస్తున్నాను అనమాట. కొంచెం వేడిగా అది పొయ్యి మీద ఉండంగా పొయ్యకూడదండి. ఆపేసి, స్టవ్ ఆపేసి, పాలు కూడా ఆపేసి కొద్దిగా చల్లారాక పోయాలి, లేకపోతే ఇరిగిపోద్ది పరమాన్నం. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you all.